నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారు అవతరించే తొమ్మిది రూపాలు, ప్రత్యేకమైన ప్రసాదాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి రూపం అంటే నవరాత్రి మొదటి రోజు శైలపుత్రిగా అమ్మవారు మనకు దర్శనమిస్తారు. దీని అర్థం ఏమిటంటే పర్వతరాజు కుమార్తె సాంప్రదాయకంగా ధైర్యాన్ని, శాంతిని ప్రసాదిస్తుందన్నది దీని అర్థం. మొదటి రోజు అమ్మవారికి ప్రసాదంగా పరమాన్నం, కట్టె పొంగలి నైవేద్యంగా పెడతారు. రెండవ రోజు అమ్మవారు బ్రహ్మచారిణి అనే రూపంలో దర్శనమిస్తారు. బ్రహ్మచారిణి ఈ రూపం ఏంటంటే, దీని అర్థం ఏంటంటే తపస్సు చేసే రూపం, దీర్ఘశాంతి, తపోబలాన్ని సూచిస్తుంది ఈ రూపం. రెండవ రోజు అమ్మవారికి నైవేద్యంగా పులిహోరాన్ని పెడతారు. మూడవ రోజు అమ్మవారు చంద్రఘంట అనే రూపంలో దర్శనమిస్తారు. దీని అర్థం ఏమిటంటే యోధా రూపం, శత్రునాశనం. ఈ మూడవ రోజు అమ్మవారికి కొబ్బరి అన్నం, గారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. నాలుగవ రోజు అమ్మవారు కూష్మాండ రూపంలో దర్శనమిస్తారు. ఈ రూపం యొక్క అర్థం సృష్టికర్త రూపం, శక్తిని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది ఈ రూపం అని ఈ రూపాన్ని నాలుగవ రోజు పూజిస్తారు. ఈ నాలుగవ రోజు అమ్మవారికి పాయసాన్ని, కేసరిని ప్రసాదంగా సమర్పిస్తారు. ఐదవ రోజు అమ్మవారు స్కందమాతగా దర్శనమిస్తారు. ఈ స్కందమాత అర్థం ఏమిటంటే కుమారస్వామి యొక్క తల్లి, అంటే తల్లితనానికి సంకేతంగా ఐదవ రోజు అమ్మవారిని పూజిస్తారు. ఈ ఐదవ రోజు అమ్మవారికి పూర్ణాలు, బెల్లం పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజు అమ్మవారు కాత్యాయని రూపంలో దర్శనమిస్తారు. ఈ కాత్యాయని రూపం యొక్క అర్థం ఏమిటంటే రాక్షస సంహారిణి, శక్తి, ప్రేమ, కుటుంబ సమరసత కోసం అవతరించిన రూపం. ఈ ఆరవ రోజు అమ్మవారికి పాయసం, అల్లం గారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఏడవ రోజు అమ్మవారు కాలరాత్రి రూపంలో దర్శనమిస్తారు. ఈ కాలరాత్రి రూపం యొక్క అర్థం ఏమిటంటే చీకటి మీద గెలుపు, దురదృష్టాన్ని తొలగించుకునేందుకు ఈ అమ్మవారిని పూజిస్తారు. ఏడవ రోజు ఏడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా కట్టె పొంగలి, చలిమిడిని నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు అమ్మవారు మహాగౌరి అవతారంలో అవతరిస్తారు. ఈ మహాగౌరి అవతారం అంటే స్వచ్ఛత, కాంతి, శుభానికి గుర్తుగా ఈ అవతారంలో అవతరిస్తారు. ఎనిమిదవ రోజు అమ్మవారికి ప్రసాదంగా దద్దోజనం, పాయసాన్ని సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు అమ్మవారు సిద్ధిదాత్రి రూపంలో అవతరిస్తారు. సిద్ధిదాత్రి అర్థం ఏమిటంటే సిద్ధులను అనుగ్రహించే దేవత, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అని దీని అర్థం. తొమ్మిదవ రోజు అమ్మవారికి ప్రసాదంగా వడపప్పు మరియు పానకాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇవండి అమ్మవారి తొమ్మిది రూపాలు, అమ్మవారికి నవరాత్రులలో సమర్పించవలసిన తొమ్మిది రకాల నైవేద్యాలు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.